సంగారెడ్డి చౌరస్తాలోని శిల్పా సరైన కౌంటీలో నూతనంగా యంగ్ నైన్ స్పోర్ట్స్ అకాడమీ బ్యాడ్మింటన్ కోర్టును యాజమాన్యంతో కలిసి ప్రారంభించిన జిల్లా పంకజ్ ఎస్పీష్ ఎస్పీ మాట్లాడుతూ క్రీడలను మనిషి జీవితంలో ఒక భాగం చేసుకోవాలని అన్నారు ఎన్ నైన్ స్పోర్ట్స్ అకాడమీని జాతీయ రహదారికి దగ్గరలో అన్ని హంగులతో ప్రశాంతమైన వాతావరణంలో ఉందని దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు ఈ సందర్భంగా నిర్వాహకులతో కలిసి బ్యాడ్మింటన్ ఆడి అలరించారు ఎన్ నైన్ స్పోర్ట్స్ అకాడమీ బ్యాడ్మింటన్ కోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో యాజమాన్యం నాగరాజు స్వరూప్ రెడ్డి శ్రీపాల్ రెడ్డి దీపక్ మురళీ యాదవ్ కిషోర్ విశాల్ సంజీవ్ స్థానిక పదకొండవ వార్డు కౌన్సిలర్ గడ్డం తులసిరామ్ కాలనీ అధ్యక్షుడు రవికొండల్ మిత్ర బృందం శ్రేయోభిలాష్లు తదితరులు పాల్గొన్నారు 국민 bilgi para biraz da itibar בסדר, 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 בסדר ये काम तो मेरी पुष्टि है, but I told you that I am planning to finally do something about that's why I am here. So, it was a very nice experience, especially since I am also known as forces how important for all of us. So, if I have to thank the most I appreciate this uh, sincere effort and I hope that uh, people in nearby will take benefit from this. And uh, you also uh, utilize this uh, wonderful facility, I can see four are here, all our uh, scientific So, these are very uh, good adapters uh, for international studies. So, if you want to pursue a hobby or like uh, professional career, also then we can use this infrastructure for that purpose. And I wish all the best గుడ్ మార్నింగ్ అండి ఇక్కడ సంగారెడ్డిలో నైన్ స్పోర్ట్స్ అకాడమీ అని స్టార్ట్ చేశాము ఇది శిల్పా సెరీనా కౌంటీలో స్టార్ట్ చేశాము దీనికి ఓపెనింగ్కి మన ఎస్పీ సార్ సంగారెడ్డి గారు వచ్చారు పారితోష్ పంకజ్ గారు వాళ్ళు ఇందాకనే ఓపెన్ చేసి వెళ్ళారు అండ్ ఇక్కడ ఈ శిల్పాలో మేము ఈ నాలుగు కోట్లు బ్యాడ్మింటన్ కోర్స్ వేసాము ఈ బ్యాడ్మింటన్ కోర్స్ చేయడం వల్ల ఇక్కడ పిల్లలకి ఒక ఎంకరేజ్మెంట్ లాగా వాళ్ళకి ఇవ్వడానికి మేము మా మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము అండ్ ఇక్కడ మన బ్యాడ్మింటన్ కోర్ట్స్ ప్రతి ఒక్కరికి వృద్ధులకు కానీ లేకపోతే పిల్లలకు కానీ అన్ని అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఆ ఇంటెన్షన్తోని స్టార్ట్ చేశామండి దీనికి సపోర్ట్ చేసిన కొంతమంది నాకు ఇక్కడ పార్ట్నర్స్ ఉన్నారు వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను అండ్ ఇక్కడికి వచ్చిన అందరికీ మా కాలనీ ప్రెసిడెంట్ రవి గారికి అండ్ కాలనీ మెంబర్స్కి అండ్ ప్రెస్ మెంబర్స్ నాకు పేరు పేరు నాకు తెలియదు కానీ అందరినీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ థ్యాంక్ యూ సార్ మీరు మీ సపోర్ట్ కూడా మాకు కావాలి అండ్ ఈ వర్డ్ అనేది సంగారెడ్డిలో ఎంతవరకు స్ప్రెడ్ చేస్తే ఈ ఫెసిలిటీని అందరూ యూజ్ చేసుకుంటారు దాని గురించే మేము మా ప్రయత్నము అండ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అవర్ లాగా ఉంటుంది అవర్లీ ఎట్లా అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ లాగా ఉంటుంది అండ్ మంత్లీ కూడా మంత్లీ కూడా ఇస్తాము ఇక్కడ మెంబర్షిప్ మంత్లీ మెంబర్షిప్ కూడా ఉంటుంది మనం ఏం చేశామంటే ప్లే యాప్ నుంచి కూడా మనం బుక్ చేసుకోవచ్చు ఇక్కడికి వచ్చి ఆడడం కాకుండా ఒక యాప్ త్రూ కూడా దీన్ని మనము బుక్ చేసుకోవచ్చు